సీఎం రేవంత్‌పై కామెంట్స్, కేటీఆర్‌పై పోలీసు కేసు నమోదు. బీఆర్ఎస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోందని చెప్పాలి. ఇప్పటికే ఆ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోగా తాజాగా పార్లమెంటు ఎన్నికలకు సన్నద్ధమవుతున్న సమయంలో షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే అనేక మంది సీనియర్ నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, పలువురు సిట్టింగ్ ఎంపీలు పార్టీని వీడి కాంగ్రెస్, బీజేపీ పార్టీలో చేరిపోయారు. అన్ని ఎంపీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా వరంగల్ అభ్యర్థి కడియం కావ్య పోటీకి విముఖత వ్యక్తం చేస్తూ కేసీఆర్కు లెటర్ రాశారు. రాజకీయంగా ఇలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న తరుణంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టయ్యారు. ప్రస్తుతం ఈమె తీహార్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై పోలీసు కేసు నమోదైంది. డబ్బుల విషయమై సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఆయనపై కాంగ్రెస్ నేత పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో కేటీఆర్పై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. వివరాల్లోకి వెళ్తే ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఆర్థికపరమైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ 2500 కోట్లు వసూలు చేసి కాంగ్రెస్ పెద్దలకు పంపారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ క్రమంలో కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేత బత్తిన శ్రీనివాసరావు హనుమకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అతడి ఫిర్యాదు మేరకు అక్కడి పోలీసులు కేటీఆర్పై జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తాజాగా ఈ ఎఫ్ఐఆర్ను హైదరాబాద్ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. శ్రీనివాసరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేటీఆర్పై ఐపీసీ 504, 505/2 సెక్షన్ల కింద బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు.